బైబిల్ ప్రకారంగా దేవుని చేత మొదట అభిషేకింపబడి తర్వాత అభిషేకాన్ని కోల్పోయిన వారిలో మొదటి వ్యక్తిగా సౌలును మనం చెప్పుకొనవచ్చు. ఒకటో సమూయేలు పదవ అధ్యాయంలో ప్రవక్త సమూయేలు సౌలును ఇశ్రాయేలుకు మొదట రాజుగా అభిషేకించాడు. దేవుడు ఆయనపై తన ఆత్మ ఉంచాడు. సౌలు ఆత్మబలమైన నాయకత్వంతో కొన్ని విజయాలను సాధించాడు. కానీ సౌలు దేవుని ఆజ్ఞలకు విధేయంగా ఉండలేదు. ముఖ్యంగా ఒకటో సమూయేలు పదమూడవ అధ్యాయము మరియు పదిహేనవ అధ్యాయాలలో ఆయన చేసిన ఆజ్ఞల విరుద్ధమైన చర్యలు, అనగా బలులు సమర్పించటం, అమాలేకీయులను పూర్తిగా నశింపజేయకపోవడము దేవునికి హేయంగా మారాయి. అందువల్ల దేవుడు సమూయేలు ద్వారా సౌలును తిరస్కరించాడు. తరువాత దేవుడు david ను రాజుగా అభిషేకించాడు. రెండవ వ్యక్తి సంసోను. సంసోను దేవునిచే పుట్టుక నుంచి నియమితుడైన నాజీరుడిగా ఉండేవాడు. దేవుని ఆత్మ అతనిపై బలంగా ఉండేది. అయితే అతను దెలీలాతో సంబంధం పెట్టుకోవడం ద్వారా తన నాజీరియుడుగా ఉండే ప్రతిజ్ఞను ఉల్లంఘించాడు. అందుచేత దేవుని ఆత్మ అతనిని వదిలి వెళ్ళింది. యెహోవా తనను విడిచిపోయినట్లు అతడు ఎరగలేదు. అయినా సంసోను చివరిలో పశ్చాత్తాపంతో దేవునిని మొర్రపెట్టుకున్నాడు మరియు తన చివరి క్షణంలో గొప్ప విజయాన్ని సాధించాడు. మూడవ వ్యక్తి ఇస్కరియోతు యూదా. యేసు పన్నెండు మంది శిష్యుల్లో యూదా కూడా ఒకడు. మొదటిగా అతనికి ప్రత్యేక స్థానం ఉంది. కానీ అతడు చివరకు యేసును వెన్నుపోటు పొడిచాడు. లూకా ఇరవై రెండు మూడో వచనంలో అతనిలో సాతాను ప్రవేశించాడని చెబుతుంది. అతడు అభిషేకాన్ని పొందిన ఒక శిష్యుడిగా ప్రారంభించిన దేవుని దయను, పిలుపును కోల్పోయాడు. మూడో వ్యక్తి లూసిఫరు. లూసిఫరు దేవుని సన్నిధిలో ఉన్న తేజోమయ దూతగా ప్రారంభించబడి గర్వంతో పడిపోయాడు. అతడు దేవుని మహిమను కోల్పోయి శత్రువుగా మారాడు. ఇవి ప్రత్యక్షంగా అభిషేకితుడు అని కాకపోయినా దేవుని కృపలో నుండి పడిపోయిన వ్యక్తిగా చెప్పవచ్చు.